బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్ ప్రారంభానికి సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కంటెస్టెంట్స్ ఇంటర్వ్యూలు పూర్తయ్యాయి. ఈ లిస్ట్ లో ఉన్న వారందరికీ కాల్స్ వెళ్లినట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే 8వ సీజన్ కు సంబంధించి అన్నపూర్ణ స్టూడియోస్ లో బిగ్ బాస్ హౌస్ సెట్ కి సంబంధించిన పనులు కూడా దాదాపు పూర్తి కావచ్చాయట. ఇది ఇలా ఉంటే బిగ్ బాస్ కొత్త సీజన్ కంటెస్టెంట్స్ లపై సోషల్ మీడియాలో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నో పేర్లు తెరపైకి వచ్చాయి. అందులో social media sensation Barrelakka alias Karne Sirisha పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. గత ఏడాది కాలంగా వివిధ విషయాల్లో బాగా వార్తల్లో నిలుస్తుందామె. ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల సందర్భంగా బర్రెలక్క పేరు మారుమోగింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన ఆమెకి జేడి లక్ష్మీనారాయణ, రాంగోపాల్ వర్మ వంటి పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన బర్రెలక్క బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్ గా వస్తుందంటూ ప్రచారం జోరుగా సాగుతుంది. తాజాగా దీనిపై ఆమె స్పందించారు. సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇందులో ఆమె ఇలా చెప్పుకొచ్చింది. ఈ మధ్యన చాలా మంది నన్ను అక్క మీరు బిగ్ బాస్ షోకి వెళ్తున్నారా అని అడుగుతున్నారు. బిగ్ బాస్ రివ్యూవర్స్ కూడా నాకు హౌస్ లోకి వెళ్లేందుకు ఛాన్స్ వచ్చిందంటూ వీడియోలు చేస్తున్నారు. వీటిని నాకు తెలిసిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం బిగ్ బాస్ 8వ సీజన్ కంటెస్టెంట్స్ లిస్ట్ లో నా పేరుంది. అయితే గత కొన్ని నెలలుగా నా ఫేమ్ బాగా తగ్గిపోయిందట. ఇప్పుడు నన్ను తీసుకోవడం అవసరమా అని ఆలోచిస్తున్నారట. మనిషికి ప్రాణమే శాశ్వతం కాదు. అలాంటప్పుడు ఫేమ్ శాశ్వతమా? హిట్ సినిమా కూడా థియేటర్లలో నెల రోజులు మాత్రమే ఆడుతుంది. సూపర్ హిట్ మూవీ బహుశా 2 నెలలు మాత్రం ఆడుతుంది. నాకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా రాకున్నా ఇబ్బంది ఏమీ లేదు. నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నన్ను ఇష్టపడే అభిమానులకు ఈ విషయంపై స్పష్టతను ఇవ్వాలని ఈ వీడియో చేశాను అని చెప్పుకొచ్చింది బర్రెలక్క.